హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర పప్పు చేస్తానండి. ఇవ్వండి పాలకూర కట్టెలు పెద్ద సైజువి ఒక 2 తీసుకున్నా. ఇప్పుడు అందులోకి కందిపప్పు 2 టైమ్స్ కడుక్కోవాలి. ఆల్రెడీ ఒకసారి కడిగేసాను నేను. ఇదిగోండి, ఇందులో ఒక 2-3 గ్లాసులు వాటర్లో వేసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుందాము. పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా పాలకూర కట్ చేసుకుందాం. ఇదిగోండి, పాలకూరని శుభ్రంగా చేసుకోవాలి. ఇలాగా కాళ్ళ గిల్లేసాను. ఒక 3 టైమ్స్ అయినా సరే 4 టైమ్స్ అయినా సరే శుభ్రంగా కడిగేసుకుందాం. ఇదిగోండి, ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. బట్టలు పిండినట్టు మనం శుభ్రంగా కడుక్కోకపోతే ఇసుక అది అన్నీ ఉంటాయి. ఇలా 3 టైమ్స్ అయినా కడుక్కోవాలి శుభ్రంగా. మనం ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందామండి పాలకూరని. పాలకూర కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 3 చీరికలు ఇలాగా. ఇదిగో మనం పచ్చిమిర్చి చీరికలు వేయాలి. ఇంకా ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు చీరుకోవాలి ఇలాగా. ఇంకా పాలకూర అన్నీ వేసి ఇలా ఉడికించేసుకుంటే అన్నీ కలిపి ఉడుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకుందామండి. బాగా ఉడకాలి. పప్పు పాలకూర అన్నీ కూడా బాగా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు, ఒక 5 నిమిషాలు ఉడికిందాము. మనకి పప్పు ఉడికిందండి. ఇప్పుడు కొంచెం మెత్తగా కలబెట్టుకుందాం పప్పు గుత్తితోటి. మనం పప్పు గుత్తితోటి ఇలా నలిపేసుకుంటే చాలా బాగుంటుంది. మంచిగా కలిసి పాలకూర పప్పు కూడా బాగా కలిసిపోతుంది అనమాట. ఇవన్నీ మనకి మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని దీనికి తగ్గట్టుగా మీరు ఎంత పులుపు తినగలుగుతారో అంత చింతపండు పులుసు వేసుకోండి పిండుకొని ఇలా రసాన్ని. ఇదిగోండి, చింతపండు రసం పిండాం కదా, ఇప్పుడు బాగా ఉడకాలి. మనకి ఆ చింతపండు పచ్చి స్మెల్ అవి పోయేదాకా చక్కగా పప్పు పులుసు రెండు మరిగి బాగా కలిసేటట్టుగా ఉడికించాలి. ఏదో కాసేపు ఉడికింది ఏదో మరిగింది వెంటనే తాలింపు వేసేసుకుందాము అంటే బాగోదు. కాసేపు ఉడికించండి, ఒక పావు గంట సేపు మంచిగా ఉడికించండి. అందుకే కొంచెం పలుచగా చేసాను చూడండి, ఇది పలుచగా చేసాను, కొంచెం చిక్కదనం కూడా వస్తుంది మనకి ఆ టైం పట్టేటప్పటికి. అప్పుడు తాలింపు వేసుకుందాము. మనకి పప్పు ఉడికిపోయిందండి. చక్కగా ఉప్పు అన్నీ సరిపోయినాయి, పులుపు అది కూడా చాలా బాగుంది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. ఇది పక్కకు పెట్టుకుందాం.
ఇదిగోండి, ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయ చితగొట్టుకుని అలా వేసుకోండి. ఇంకా కలిమాకు, ఎండుమిర్చి, ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇంగువ. పప్పులోకి ఇంగువ చాలా బాగుంటుంది, కంపల్సరీ వేసుకోండి. మనకి తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి, పాలకూర పప్పు రెడీ మనకి. ఎంత బాగుందో చూడండి.